Coromandel మన Gromor వారు ప్రవేశపెడుతున్నారు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన దేశ రైతుల శ్రేయస్సును ఆశించి జపాన్ టెక్నాలజీతో తయారు చేయబడ్డ అత్యాధునిక కీటక నాశిని senani. పంటల్లో వచ్చే పురుగుల బెడద వలన మన పంట నాణ్యత తగ్గడమే కాకుండా దిగుబడి చాలా వరకు నష్టపరుస్తాయి. మార్కెట్లో దొరికే మందుల వల్ల మనకు వచ్చే రక్షణ అంతంత మటుకే ఉంటుంది. Coromandel senani ఒక కొత్త తరం కీటకనాశిని. మీ పంటల నాశించు కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు మరియు ఇతర కీటకాలను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. senani పురుగు యొక్క నాడీ వ్యవస్థని స్తంభింపజేయడం వల్ల అవి ఆహారం తీసుకోవడం మానేస్తాయి. అందువల్ల పురుగులు క్రమంగా క్షీణించి చనిపోతాయి. సేనానిలోని డీసీ ఫార్ములేషన్ మొక్క అంతటా విస్తరింపచేయడం వల్ల ఇతర మందులతో పోలిస్తే పురుగుల నియంత్రణ మరింత మెరుగ్గా ఉంటుంది. తద్వారా పంటకు దీర్ఘకాల రక్షణ చేకూరుతుంది. senani వాడిన పంట పచ్చగాను ఆరోగ్యంగానూ ఉండడం వల్ల రైతుకు దిగుబడిని పెంచుతుంది అనడంలో ఎటువంటి సందేహము ఉండదు. senani మీ దగ్గరలో ఉన్న మన Gromor సెంటర్లలో మాత్రమే లభిస్తుంది. మరిన్ని వివరాలకు మన Gromor సిబ్బందిని సంప్రదించగలరు. రక్షణలో రాజీ పడడు మన senani.